ఇదిగోండి మిత్రమా, అందరూ అడిగినటువంటి పొట్టి గేద ఇప్పుడైతే దాదాపుగా 8-9 రోజులు అవుతుంది ఈని. ఇప్పుడు ప్రజెంట్ గా అయితే లీటర్న్నర పాలు ఇస్తుంది. ఉదయం లీటర్న్నర, సాయంత్రం లీటర్న్నర ఇస్తుంది. దీనికి ఇంకా పచ్చ మేత అందట్లేదు, అందుకనే పాలు పెరగలేదని నేను అనుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇదైతే అన్నిటినీ పొడిచి అన్నిటి దగ్గర గడ్డి తినాలి, కుడితి తాగాలని ఇదైతే పోటీ పడుతూ ఉంటుంది. ఎంత పొట్టిగుందో, నాకైతే నడుం కాడికి కూడా లేదు. ఇదిగోండి వంపు గేద, పొట్టిది, మంచి జాతి. అదే వయసు ఇలాంటివి మంచి వయసులో ఉంటే కనుక చాలా బాగా పాలిస్తాయి. చాలా మంది కామెంట్ చేశారు ఇట్లాంటివి మంచి గేదెలమ్మ మంచిగా పాలిస్తాయని. మరి దీని వయసు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ గా అయితే లీటర్న్నర ఇస్తుంది. ఉదయం లీటర్న్నర, సాయంత్రం లీటర్న్నర మిత్రమా. లీటర్న్నర ఇస్తుంది ఉదయం సాయంత్రం. అయితే ఇది ప్రజెంట్ 21 రోజు తర్వాత వీటి పాలు పెరుగుతాయి, గేదెల పాలు పెరుగుతాయి కనుక ఒళ్ళు ఆరాలి కనుక ఇంకా ఇది ఎక్కువ ఇస్తుంది మిత్రమా. నేను నా అంచనా అయితే 2.5 వరకు ఇవ్వచ్చు అని నేనైతే అనుకుంటున్నాను మిత్రమా. గేదెలు ఇంకా ఎక్కువ పాలు ఇవ్వాలి అంటే గనక మరి మీ దగ్గర ఉన్నటువంటి సలహాలు సూచనలు నాకైతే ఇవ్వండి మిత్రమా. ఎందుకంటే అందరికీ అన్ని తెలవు కదా, నాకు కొన్ని తెలిస్తే మీకు కొన్ని తెలుస్తాయి. మరి నాకు తెలిసిన వాటితో కలిపి మీరు కూడా ఇచ్చిన సలహాలను బట్టి నేనైతే వీటిని చూస్తాను పాలు పెరగడానికి. మరి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను మిత్రమా. ఉన్నాయి మిత్రమా గేదెలు చూడండి, పొట్టి గేదె ఒకటి, ఇది కొత్తది సూడి గేదె, ఒకటేమో అది పెద్ద సైజ్ అని చెప్పాను కదా అది ఉంది. తర్వాత ఒకటేమో మా పెరట్లోనే మేస్తుంది బక్క గేద, ఎర్రది పెద్ద గేద. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్. కూడా ఫోన్లు చేస్తున్నారు, తర్వాత కామెంట్ లో కూడా ఏమంటున్నారంటే అమ్మ కాల్ లిఫ్ట్ చేయండి అనేసి అడుగుతున్నారు. ఒకవేళ మీకు ఇంపార్టెంట్ సమాచారం కావాలంటే కనుక ఆ కామెంట్ లోనే అడగండి. ఒకవేళ విలువైంది కనుక అయితే నేను నెక్స్ట్ వీడియోలో వీడియో చేసి పెడతాను, లేదంటే కామెంట్ లోనే నేను జవాబిస్తాను.